Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 25వ భాగం. ఆర్యన్ వాళ్ళు ఇంటికి వచ్చేలోపు ఏం జరిగిందో చూద్దాం. నైనా అసలు ఆరోహి ఇంటికి రావటానికి ఎలా ఒప్పుకుంది? ఆర్యన్ని అక్కడ లాంచ్లో అంతమంది ముందు కొట్టింది కదా, ఎంత కోపం ఉంటే అలా చేస్తుంది, అలాంటిది ఇంత ఈజీగా ఎలా ఒప్పుకుంది అని ఆలోచిస్తూ ఉంటే హాసిని నైనాని చూసి, నువ్వెప్పుడు వచ్చావు నైనా అని అడుగుతుంటే, తను వచ్చి 10 days అవుతుంది, నువ్వు పుట్టింటికి వస్తుంటే కదా ఏమైనా తెలిసేది అని సుమిత్ర గారు వెటకారంగా అంటుంటే హాసిని సుమిత్ర గారి పక్కన కూర్చొని, నీకు తెలుసు కదా మమ్మీ నేనెందుకు రాలేదు, కానీ ఇప్పటి నుంచి మీతో పాటు కొన్నాళ్ళు ఉంటాను అని నవ్వుతూ అంది. మీరైనా నాకు చెప్పలేదు ఏంటి సంజయ్, నైనా వచ్చి కూడా 10 days అయ్యిందని అని కోపంగా సంజయ్ని అడుగుతుంటే సంజయ్ తర్వాత చెప్తాను అని సైగ చేస్తాడు. సుమిత్ర గారు నవ్వుతూ, మీరిద్దరూ ఏమైనా సైగలు చేసుకోండి, కానీ నాకు మాత్రం ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే ఆనంద్ గారు సుమిత్ర గారిని అంత సంతోషంగా చూసి 5 సంవత్సరాలు అవ్వటం వలన అబ్బురంగా చూస్తూ, ఎందుకు అంత సంతోషం అని నవ్వుతూ అడుగుతారు. నా కుటుంబం మొత్తం ఒక చోట చేరింది, దీనికంటే సంతోషం ఏముంటుంది ఈ వయసులో నాకు అని నవ్వుతూ ఎమోషనల్ అవుతుంటే ఆనంద్ గారు వచ్చి సుమిత్ర గారి పక్కన కూర్చుని, నిజమే సుమిత్ర, పిల్లల్ని ఇంత సంతోషంగా చూసి చాలా కాలం అయ్యింది అని అంటారు. అవునండి, ఇదంతా ఆరోహి వల్లే. ఆరోహి మన ఇంటికి అదృష్ట దేవత, తను రాగానే అంతా మంచే జరుగుతుంది, నా పిల్లలందరూ చాలా సంతోషంగా ఉన్నారు అని అంటుంది. ఆ మాటకి అందరూ అవును అన్నట్టు తల ఆడిస్తారు. నైనా మాత్రం మనసులో కోపంతో రగిలిపోతూ, వీళ్ళకి కూడా ఆరోహి పిచ్చి పట్టింది, అక్కడ డాడీ ఏమో ఆరోహిని ఎలాగైనా అక్కడికి రానివ్వద్దు అని అన్నారు, ఇక్కడ చూస్తే వీళ్ళు ఇలా ఉన్నారు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని అనుకుంటుంది. నైనాని అలా చూసిన సుమిత్ర గారు, ఏంటి నైనా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంటే నైనా ఆలోచనలు ఆపి సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి, ఆరోహి బావ మీద చాలా కోపంగా ఉంది కదా అత్త, అలా ఎలా ఇంటికి రావటానికి ఒప్పుకుంది, అంత తొందరగా బావని యాక్సెప్ట్ చేసిందా, అసలు ఏం జరిగింది అత్త అని క్యూరియస్గా అడుగుతుంటే అందరూ తన వైపు అనుమానంగా చూస్తారు, ఎందుకు అడుగుతుంది అన్నట్టు.
సుమిత్ర గారు నవ్వుతూ తను చేసిందంతా చెప్పగానే నైనా మనసులో, అమ్మో అత్త మామూలుది కాదు, వీళ్ళందరూ ఇంత స్ట్రాంగ్గా ఉంటే ఆరోహిని ఖచ్చితంగా తీసుకువెళ్ళిపోతారు, టైం కూడా తక్కువే ఉంది, ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ, చాలా మంచి పని చేశావు అత్త, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని మొహం మీద నవ్వు పులుముకొని అంటుంది. నువ్వైనా నన్ను గుర్తించావు, కానీ వీళ్ళందరూ నన్ను అసలు గుర్తించలేదు నాయనా అని అందరి వైపు చూపిస్తూ అంటుంటే అందరూ తన వైపు వింతగా చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? నేను చెప్పిందేమైనా అబద్ధమా? ఇంతవరకు ఒక్కరైనా నన్ను పొగిడారా? నా యాక్టింగ్ని మెచ్చుకున్నారా హాసిని తప్ప అని అలకగా అంటుంటే సంజయ్ ఆనంద్ గారు ఒకరి మొహం ఒకరు చూసుకొని, నువ్వు చాలా బాగా యాక్టింగ్ చేశావు అత్త సుమిత్ర అని ఒకేసారి అని, ఇది చాలా ఇంకా పొగడాలా అని ఆనంద్ గారు నవ్వుతూ అడుగుతారు. చూసావా నైనా ఎలా వెక్కిరిస్తున్నారో, నా కొడుకుని కూడా ఇంతే అంటున్నారు. నా కొడుక్కి యాక్టింగ్ రాదంట, యాక్టింగ్ రాకుండానే అంత పెద్ద హీరో ఎలా అయ్యాడు అని అంటుంటే, నీ కొడుకుని అనటంలో తప్పేం లేదులే, వాడు చేసిన ఓవర్ యాక్టింగ్కి కొట్టలేదు, సంతోషించు అని ఆనంద్ గారు సీరియస్గా అంటారు. ఆనంద్ గారు నైనా వైపు చూస్తూ, నైనా నీకు కూడా చెప్తున్నాను, ఆరోహికి దీని గురించి తెలిసింది అంటే నేను సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ విషయం ఆరోహికి తెలియటానికి వీల్లేదు. ఒకవేళ తెలిసింది అంటే మాత్రం ఎవరి వల్ల తెలిసిందో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వదలను, వాళ్ళకి నా స్టైల్లో బుద్ధి చెప్తాను. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఆ అవసరం రాలేదు. నా కోపం ఎలా ఉంటుందో సుమిత్రకి తెలుసు, మీరు తెలుసుకోవాలని అనుకోకండి, తట్టుకోలేరు. ఇప్పటి నుంచి ఆరోహి నా కూతురితో సమానం, తనకి ఏ కష్టం కలిగినా ఎవ్వరిని బేర్ చేయను అని ఇండైరెక్ట్గా నైనాకి సీరియస్గా వార్నింగ్ ఇస్తారు. ఆనంద్ గారిని ఎప్పుడు అంత సీరియస్గా చూడని అందరూ ఏదో విషయం ఉందని అర్థమై సైలెంట్గా సరే అని అంటారు. నైనా మనసులో, మావయ్య ఇంత సీరియస్గా అంటున్నాడంటే ఒకవేళ నేను ఏమైనా ట్రై చేస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది, ఎందుకంటే వీళ్ళెవరు ఈ విషయం గురించి ఖచ్చితంగా చెప్పరు, ఏదో ఒకటి చెయ్యాలి, ముందు డాడీ మమ్మీకి ఈ విషయం చెప్పాలి అని అనుకుంటుంది. అదంతా వంటగదిలో వంట చేస్తున్న లలిత గారికి వినిపించి ఆశ్చర్యంగా, అంటే సుమిత్ర గారు నాటకం ఆడారా, అది కూడా ఆరోహిని తీసుకువెళ్ళటానికి? ఇదంతా ఆర్యన్కి ముందే తెలిసి ఇలా చేశాడన్నమాట. ఆరోహి కోసం ఇంత చేశారంటే ఎంత మంచి కుటుంబం. ఆరోహికి ఏ కష్టం రాకుండా చూసుకుంటారు. ఇక నుంచి ఆరోహి గురించి బెంగ పెట్టుకునే అవసరం లేదు అని సంతోషంగా అనుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఆరోహి కోసం ఇంత తపిస్తున్నారని నాకు తెలియదు సుమిత్ర గారు, లేకపోతే నా దగ్గరికి వచ్చినప్పుడే ఎలాగోలా తనకి సర్ది చెప్పి మీ దగ్గరికి పంపించేదాన్ని. ఇక నుంచి ఆరోహికి ఏ కష్టం రాదని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే అర్థమవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉందండి అని చేతులెత్తి అందరికీ నమస్కారం చేస్తుంటే లలిత గారు అలా మాట్లాడగానే ఆమెకు విషయం అర్థమయ్యిందని ఆరోహికి చెప్తుందేమోనని ముందు భయపడిన లలిత గారు అలా మాట్లాడేసరికి సంతోషంగా ఆమె వైపు చూస్తున్న వారు కాస్త అలా నమస్కారం చేయగానే కంగారుగా సుమిత్ర గారు పైకి లేచి ఆమె రెండు చేతులు పట్టుకొని కిందకి దించి, మీరు కాదండి, మేము రుణపడిపోయాం మీకు ఎంతో. ఆరోహిని పిల్లల్ని ఇన్ని సంవత్సరాలు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఒకవేళ మీరు లేకపోయి ఉంటే ఆరోహి ఈ భూమి మీద ఉండేది కాదేమో. ఆ ఊహ మేము భరించలేకపోతున్నాము. అదే జరిగి ఉంటే మమ్మల్ని మేము ఎప్పటికీ క్షమించుకునే వాళ్ళం కాదు. ఇకపై మీరు ఆరోహి గురించి బెంగ పెట్టుకోకండి. అయినా మీరు కూడా మాతో పాటే వస్తున్నారు కదా, ఇంకా ఎందుకు ఇలా మాట్లాడటం? అక్కడ ఉండి మీరే చూడండి ఆరోహిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అని నవ్వుతూ అంటుంటే అందరూ అవును అని కోరస్గా చెప్పారు. వాళ్ళ పెద్దరికానికి సంతోషించి, అయ్యో నేను మీతో రావటం ఏంటండి, మీరు పెద్దవాళ్ళు, అలాంటిది మీతో పాటు నేనెలా వస్తాను అని కంగారుగా అంటుంటే, అలా అనకండి, పెద్దవాళ్ళం అంటే డబ్బులో మాత్రమే పెద్దవాళ్ళం కానీ మనసులో మీకంటే పెద్దవాళ్ళం కాదు. మీరు ఇంకేం మాట్లాడద్దు, మీరు మాతో పాటు వచ్చేస్తున్నారు అంతే అని సుమిత్ర అంటుంది. అవును అత్తయ్య, మీరు ఒంటరిగా ఇక్కడ ఉంటే మేము అక్కడ మీ గురించి టెన్షన్ పడాలి. అలాంటిదేమీ వద్దు. మీరు కూడా మాతో పాటు వచ్చి అక్కడే ఆరోహిని పిల్లల్ని చూసుకుంటూ సంతోషంగా ఉండండి అని హాసిని అంటుంది. అవునమ్మా లలిత, వీళ్ళందరూ అంటున్నారని కాదు కానీ నీకు మేము ఎంతో రుణపడిపోయాము. ఆ రుణాన్ని ఇలాగైనా కొంతలో కొంత తీర్చుకోనివ్వు అని అంటుంటే వాళ్ళందరి అభిమానానికి ఏం చెప్పాలో అర్థం కాక ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంటే, అయ్యో పెద్దమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? నీకేమైనా కష్టం వస్తే నీ తోడుగా నీ కొడుకుగా నేనున్నాను కదా అని సంజయ్ కంగారుగా ఆవిడ దగ్గరికి వెళ్ళి లలిత గారి కన్నీళ్లు తుడుస్తుంటే ఆవిడ వాళ్ళందరినీ చూసి, నా సొంత కొడుకులు కూడా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. మీరు ఆరోహిని జస్ట్ 5 సంవత్సరాలు చూసుకున్నందుకే ఇంత అభిమానిస్తున్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఒక కుటుంబం ఉంది అనిపిస్తుంది. వస్తాను, మీతో పాటే మీ ఇంటికి వచ్చి పిల్లల్ని చూసుకుంటూ కాలం గడిపేస్తాను అని నవ్వుతూ అంటుంది. ఆ మాట అన్నారు బాగుంది అని వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటే వాళ్ళ నవ్వులన్నీ చూసి నైనా కోపంగా మనసులో, నవ్వుకోండి, ఎంతసేపు ఉంటాయి మీ నవ్వులు, ఇంకొంచెం సేపట్లో అంతా నాశనం చేసేస్తాను, చూస్తూ ఉండండి అని అనుకుంటుంది. ఇంతలో పిల్లలు నిద్రలేచి బయటికి వచ్చి ఆరోహి కోసం వెతుకుతుంటే హాసిని వాళ్ళని చూసి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని కౌగిలించుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇద్దరు హాసినిని విడిపించుకొని, ప్లీజ్ ఆంటీ, మాకిష్టం లేకుండా ముద్దులు పెడితే మాకు నచ్చదు అని హాసినిని సీరియస్గా చూస్తూ అంటారు. హాసిని ఇద్దరిని ఆశ్చర్యంగా చూస్తూ నోరు తెరుస్తుంది. అందరూ ఆ మాట విని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే లలిత గారు నవ్వుతూ పిల్లల్ని చూస్తూ ఉంటారు. నైనా మాత్రం వాళ్ళు ఎందుకు అంత ఆశ్చర్యంగా చూస్తున్నారో అర్థం కాక వెర్రి మొహం వేసుకుని వాళ్ళ వైపు చూస్తుంది. సంజయ్ హాసిని దగ్గరకు వచ్చి భుజం మీద చేయి వేసి, ఇద్దరు అచ్చ ఆర్యన్లా చేస్తున్నారు కదా అని నవ్వుతూ అడుగుతుంటే ఆ మాటకి నైనా షాక్ అయ్యి పిల్లల వైపు చూస్తూ, అంటే అలవాట్లు కూడా బాగా వచ్చాయా అని అనుకుంటుంది. హాసిని ఆశ్చర్యంగా అవును అన్నట్టు తల ఆడిస్తుంది. కానీ నీకు తెలుసా అత్తయ్య, వాళ్ళని దగ్గరికి తీసుకున్నా ఏమీ అనలేదు అని హాసినిని ఉడికించటానికి అంటుంటే హాసిని చిన్ని బన్నీ వైపు చూస్తూ నిజమా అని అడుగుతుంది. హా, మాకు ఆమె బాగా నచ్చింది, అందుకే ఏమీ అనలేదు అని అమాయకంగా మొహం పెట్టి అంటారు. మరి నేనెందుకు నచ్చలేదు అని ఏడుపు మొహం పెట్టుకొని అడుగుతుంటే ఏమో అని పెదవి విరుస్తారు. హాసినిని అలా చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటే సుమిత్ర గారు నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి దగ్గరికి తీసుకొని, నా బంగారాలు అప్పుడే నన్ను గుర్తుపట్టేశారు అని నవ్వుతూ అంటుంటే చిన్ని బన్నీ అయోమయంగా లలిత వైపు చూస్తూ, వీళ్ళందరూ ఎవరు లల్లి అని అడుగుతుంటే లలిత గారు అందరినీ పరిచయం చేస్తారు.
నిజమా లల్లి, మనకి ఇంతమంది రిలేటివ్స్ ఉన్నారా అని మెరిసే కళ్ళతో అడుగుతుంటే, ఉన్నారు చిన్ని బన్నీ, అందుకే మీకోసం వచ్చారు అని అంటారు. చిన్ని బన్నీ సుమిత్ర గారి వైపు చూస్తూ, మరి ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని చూడటానికి ఎందుకు రాలేదు నానమ్మ అని చిన్ని సీరియస్గా అడుగుతుంటే, ఆ మాటకి అందరూ బాధగా వాళ్ళ వైపు చూస్తూ, మీకోసం సర్ప్రైజ్ ప్లాన్ చేయటానికి ఆగాము నాన్న, అందుకే ఇన్ని సంవత్సరాలు రాలేకపోయాము, కానీ ఇప్పటి నుంచి మిమ్మల్ని అస్సలు వదలను, నాతో పాటే ఉంచుకుంటాను అని అంటుంటే, నిజంగానా, మీరందరూ మాతో పాటు ఉంటారా అని అడుగుతారు. నిజంగా ఉంటాం అని నవ్వుతూ హాసిని అంటుంది. మీరందరూ మాతో ఆడుకుంటారా అని ఆశగా అందరి వైపు చూస్తూ అడుగుతుంటే, తప్పకుండా ఆడుకుంటాం అని సంజయ్ వాళ్ళ దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళ వైపు చూస్తూ అంటాడు. Thank you మామా అంటూ ఇద్దరు సంజయ్ని హగ్ చేసుకుంటారు. లలిత గారు వాళ్ళని అలా చూసి సంతోషంగా, ఇకపై మీకు ఏ కష్టాలు ఉండవు నాన్న, మీతో ఎప్పుడు వీళ్ళందరూ ఉంటారు అనుకుని, సరే సరే పదండి, డిన్నర్ టైం అవుతుంది, పిల్లలు ఇంకా తినలేదు, చాలా టైం అయిపోయింది అని అంటుంటే, అందరూ ఆరోహి ఆర్యన్ వాళ్ళు వచ్చేదాకా ఆగి అందరం కలిసే తిందాం అని అంటారు. సరే నేను ముందు పిల్లలకి పెడతాను అని లలిత గారు పిల్లలిద్దరికి భోజనం పెట్టాక మేము ఆడుకుంటాము అని గోల చేస్తుంటే, నైనా ఇదే అవకాశం, వీళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఆర్యన్ కోసం విషం నింపాలి అనుకుంటూ, నేను ఆడిస్తాను పదండి అని నవ్వుతూ అంటుంటే, హాసిని కోపంగా నైనాని చూస్తూ, అవసరం లేదు, నేను ఆడిపించుకుంటాను అని అంటుంది. నైనా మనసులో, ఈ హాసిని ఎప్పుడూ నాకు అడ్డమే, ఇది ఇంట్లో ఉన్నప్పుడు బావని నన్ను కలవనిచ్చేది కాదు, దీని పెళ్ళయ్యి వెళ్ళిపోయాక ఇంట్లో లేనప్పుడు బావకి ట్రై చేస్తే బావ నాకు పడలేదు, ఇప్పుడు మళ్ళీ అడ్డం వస్తుంది, అది కూడా ఆరోహి కోసం అని అనుకుంటుంది. అలా హాసిని పిల్లల్ని ఆడిస్తూ ఉంటే ఇంతలో హాసిని కూతురు లేచి ఏడుస్తూ మమ్మీ అని అంటుంది.
హాసిని పిల్లల్ని సుమిత్ర గారికి ఇచ్చి కూతురు దగ్గరికి వెళ్తుంది. ఇదే మంచి ఛాన్స్ అని నైనా పిల్లల దగ్గరికి వెళ్ళి మనం ఆడుకుందామా అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంది. ఆడుకుందామా ఆంటీ అని నవ్వుతూ చెప్పి తనతో పాటు వెళ్ళి ఆడుకుంటూ ఉండగానే ఇదే మంచి సమయం, పిల్లల మనసులో ఆర్యన్ కోసం అసహ్యం నింపాలి అని అనుకుంటూ నేను అలసిపోయాను అని గార్డెన్లో ఉన్న బెంచ్ పై కూర్చొని వాళ్ళని దగ్గరికి రమ్మని, మీకు తెలుసా మీ డాడీ నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నా, మీ డాడీకి నేను అంటే చాలా ఇష్టం, మీ డాడీ పక్కన ఇక ఎప్పుడు నేనే ఉంటాను అని నవ్వుతూ అంటుంటే పిల్లలిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని, పెళ్ళంటే ఏంటంటీ, మీరెందుకు మా డాడీ పక్కనే ఉంటారు అని అమాయకంగా అడుగుతారు. లైన్లోకి వచ్చారు అని అనుకుని, పెళ్ళంటే మీ డాడీపై రైట్స్ అన్ని నాకు మాత్రమే ఉంటాయి, ఆఖరికి మీకు కూడా ఉండవు. మా పెళ్ళయ్యాక మీ మమ్మీని డాడీ వదిలేస్తాడు అని అంటుంటే, మమ్మల్ని ఎందుకు వదిలేస్తాడు? మా డాడీ మాకు చెప్పాడు మమ్మల్ని తీసుకుని తనతో పాటు తీసుకువెళ్తానని, మీరు అబద్ధం చెప్తున్నారు అని కోపంగా అంటారు. లేదు, నేను నిజమే చెప్తున్నాను అంటూ తన ఫోన్లో ఆర్యన్తో కలిసి క్లోజ్గా దిగిన ఫోటో చూపించి, చూసారా మీ డాడీ నేను ఎంత క్లోజ్గా ఉన్నామో, త్వరలోనే మీ డాడీ నేను పెళ్లి చేసుకుంటున్నాము, ఇక మీరెప్పటికీ మీ డాడీని కలవలేరు అని అంటుంది. ఆ పసి హృదయాలకి ఏమీ అర్థం కాక ఆర్యన్ తమని నిజంగానే వదిలేస్తాడేమోనని పిల్లలిద్దరూ ఏడుస్తూ, మీరు అబద్ధం చెప్తున్నారు, మా డాడీకి మా మమ్మీ అంటే చాలా ఇష్టం, మా డాడీ చెప్పాడు మాతో పాటు మమ్మల్ని ఎప్పుడూ వదిలేయడు, మేము మా డాడీనే అడుగుతాము అని అంటూ ఉండగానే ఆర్యన్ కోపంగా లోపలికి రావటం చూసి పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అలా అడగగానే పిల్లలు అలా వెళ్ళగానే నైనా నిజంగా చెప్పేస్తారేమోనని భయపడి వాళ్ళ వెనకే పరిగెత్తుకుంటూ ఆపటానికి వెళ్ళేలోపు ఆర్యన్కి పిల్లలు అంతా చెప్పేస్తారు. నైనా భయంగా ఆర్యన్ని చూస్తూ ఉంటుంది ఏం చేస్తాడోనని. ఆరోహి షాక్ అయ్యి ఆర్యన్ వైపు చూస్తూ, నాకు తెలుసు మీరు మళ్ళీ నన్ను మోసం చేయటానికి వచ్చారని, ఎందుకు మీకు నేనంటే అంత కోపం, ఎప్పుడు నన్నే టార్గెట్ చేస్తారు, నేనేం తప్పు చేశానని ఇలా నా మనసుని బాధ పెడుతున్నారు అని ఏడుస్తూ అడుగుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.